మరికొన్ని రోజుల్లో డోన్ నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అయితే డోన్ నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయో ప్రస్తుతం డోన్ నియోజకవర్గానికి చెందినటువంటి ప్రజలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, కొద్ది రోజుల్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి డోన్లో?
Kotla surya prakash reddy గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు తెలుగుదేశం పార్టీ.
ఎట్లా, ఏ విధంగా గెలుస్తారు?
ఎందుకు గెలుస్తూ ఉన్నారంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో బుగ్గన రాజారెడ్డి గారు ఐదేళ్ళు మంత్రిగా ఐదు ఐదేళ్ళు మంత్రిగా ఉన్నాడు, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలుచుకున్నాడు. కానీ ఆయన చేసింది ఏం శూన్యము. తెలుగుదేశం పార్టీలోనే కట్టించినటువంటి దా దాంట్లోకి అవి ముఖద్వారాలు అవి వేసుకొని ఆయన నేనేదో పెద్ద అభివృద్ధి చేసినాను అన్నట్లు చాలా గొప్పలు చెప్తా ఉన్నాడు. గ్రామాలు లేకపోతే తాగునీరు లేక చాలా జ జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. గ్రామాలు లేకపోవడానికి కూడా వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు భయపడుతున్నారు. ఏదైనా ప్రజలు నీళ్లు లేవని చెప్పేసి ఆగ్రహానికి గురైకి బిందెలతోనేమన్నా కొడతారేమో స్త్రీలని చెప్పేసి గ్రామాల్లోకి వెళ్ళడం లేదు. టౌన్లోనే మన వాళ్ళు నామినేషన్ నామినేషన్ వేయడం జరిగింది. ఎక్కడ వీళ్ళు పోవడం లేదు, టౌన్లో మాత్రమే తిరుగు తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. పల్లె పల్లెలకు రోడ్లు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, ప్రతి ఒక్క గ్రామంలో వీధులు వీధుల్లో ప్రతి ఒక్క సాట నీళ్ళ ట్యాంకులు అయితేనేమి, స్కూల్ బిల్డింగ్లు అయితేనేమి, మరి అన్ని అన్ని రకాలు కూడా తాగునీరు సాగునీరు అన్ని రకాలు అందించింది. బుగ్గన రాజారెడ్డి వచ్చినప్పటి నుంచి ఎలాంటి సౌకర్యాలు ప్రజలకు అందించడం లేదు. కాబట్టి ఈయన గెలిచినప్పటి నుంచి డోన్లో ఉండడం తక్కువ, ఎక్కువ అమరావతి, ఢిల్లీ అట్లా ఉంటా ఉంటాడు. ప్రజల్లో ఎక్కువ కనిపించడం లేదు. కాబట్టి ఈ మంత్రి ఓకే సాగనంపాలని చెప్పేసి డోన్ నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే కోట్ల కుటుంబము ఈ జిల్లాలోనే కాదు, ఈ రాయలసీమలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే నీతి నిజాయితీవంతమైన కుటుంబం. గతంలోన సుజాతమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కోట్ల సుజాతమ్మ గారు దాదాపు అంటే కోట్ల వారిపల్లె, మరి అదేవిధంగా మరి వైఎస్ నగరు, కోట్ల నగరు చాలామందికి బిల్డింగులు, ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డోన్లో ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టి ఇవ్వడం జరిగింది. ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద దాదాపు ఐదు వేల కుటుంబాలు బ్రతుకుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆటో నగర్ కూడా ఆమె ఇళ్ల స్థలాలు ఇవ్వడం, బిల్డింగ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. మున్సిపాలిటీ ఆఫీసు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గురుకుల పాఠశాల తీసుకురావడం జరిగింది. కస్తూర్బా స్కూల్ తీసుకురావడం జరిగింది. అన్ని రకాలుగా కోట్ల సుజాతమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే డెవలప్ అయిపోయింది డోను.
అంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఏపీలో ఎక్కడ లేని విధంగా డోన్లో అభివృద్ధి చేశాను, అభివృద్ధిని చూసే ఓటేయండి అంటారు కదా, మరి గెలిచే అవకాశాలు లేవంటారా?
ఏం ఆయన ఏం చే గెలిచే అవకాశాలు ఎక్కడ ఎక్కడైనా అభివృద్ధి ఎక్కడ జరిగిందో చెప్పండి. కూరగాయల మార్కెట్ తీసి దాన్ని తాకట్టు పెట్టి కట్టించాడు. దానికి ఈరోజు లక్ష ఎనభై వేల రూపాయలు ఒక అంగడికి అడ్వాన్స్ కట్టాలా, పద్దెనిమిది వేల రూపాయలు బాడిగ కట్టాలా. దాన్ని భయపడి ఎవరు దాంట్లోకి ఆ కాంప్లెక్స్లోకి రావడం రావడం లే రావడం లేదు. మరి ఇంకా అదే అదే విధంగా దాదాపు మూడు వేల ఐదు వందలు రుద్రాచల తిప్పలో పేదలు బేస్మట్టాలు బేస్మట్టాలు ఇళ్ళ స్థలాలు మరి చిన్న చిన్న రూములు కట్టుకోవడం జరిగింది. దానివల్ల దొబ్బిచ్చేసి మరి హాస్పిటల్ కట్టడం జరిగింది. ఆ హాస్పిటల్ పోవడానికి డోన్ల నుంచి పోవాలంటే దాదాపు నూరు రూపాయలు ఆటోకి పోవడానికి నూరు రూపాయలు ఛార్జీ కావాలా, రావడానికి నూరు రూపాయల ఛార్జీ కావాలా. అదొక ఇబ్బందిగా అదొక ఇబ్బంది కలిగింది. ఆయన చేసినదంతా ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి సమస్యనే కానీ ఏమది న్యాయమైన సమస్య ఏం కాదు. ప్రజలకి ఎలాంటి సుఖపెట్టి సంతోషించే అటువంటి సమస్య అయితే కాదు.
ఎన్నికల్లో
వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా Kotla surya prakash reddy గారు గెలుస్తారు. ఆయనకు మంచి పదవులు కూడా రెండో మూడో పదవులు వచ్చే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఆయన ఉప ముఖ్యమంత్రి కూడా కాబోతున్నాడు Kotla surya prakash reddy గారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ నాయన కాలం నుండి కూడా ఈ కర్నూలు జిల్లాలోనే కాదు, ఈ రాయలసీమలో కాదు, ఈ ఉమ్మడి రాష్ట్రాలు కూడా వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా చేశాడు. మరి నీతి నిజాయితీవంతమైన కుటుంబము. ఎక్కడైనా కానీ వాళ్ళ పైన ఎక్కడైనా వాళ్ళు సెటిల్మెంట్లు కానీ ఒకవేళ ఏదైనా కానీ వాళ్ళు కమిషన్లు తీసుకున్నట్లు కానీ ఏమన్నా ఎక్కడైనా ఎవరైనా పొలాలు కానీ స్థలాలు కానీ కబ్జాలు చేసుకున్నట్లు కానీ వాళ్ళు ఎవరికి కూడా ఏ పార్టీ వాళ్ళకు కూడా అన్యాయం చేసేటువంటి కుటుంబం కాదు.
ఖచ్చితంగా Kotla surya prakash reddy. ఎందుకంటే ఆయన రాజిరెడ్డి గారు అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన అంటున్నాడు, కానీ ఎక్కడ అభివృద్ధి చేసిన టౌన్ వరకు కొన్ని కొన్ని తారు రోడ్లు వేసినాడు. కొన్ని తారు రోడ్లు వేసి ఆ రోడ్ల వరకు అభివృద్ధి చేసినాడు. కొన్ని కొన్ని హాస్పిటల్ అవి కట్టాడు, సగం సగం వరకే కట్టాడు. మార్కెట్ కూడా సగం సగం వరకే ఉంది. కాకపోతే ఈయన కోట్ల వాళ్ళు ఏం చేసినారు, వేరే నియోజకవర్గం కోడుమూరు నియోజకవర్గం అది ఇది అంటున్నాడు కదా, ఏంటంటే ఇది వీళ్ళు ఈయన పాకిస్తాన్ లో ఉన్నాడా, ఈయన ఇండియాలో ఉన్నాడా? అది అది అర్థం కాకపోతే అందరూ అందరూ పౌరులే, అందరూ భారతీయులే. ఎక్కడైనా పోటీ చేయొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఎక్కడైనా చేయొచ్చు పోటీ. ఈయన స్థానికులు, స్థానికులు ఈయన ఇంతకుముందు స్థానికులు మన నియోజకవర్గంలో కాదు, ఇంతకుముందు స్థానికుడు అయినా కాదు కదా. ఇంతకుముందు మనది వేరే క్యాబిన్ మండలము కానీ మండలం కానీ మన ఇది చిత్తగిరి మండలం కానీ మన దగ్గర ఉండేవాడు. అవి సపరేట్ అయినందుకు ఇది బెంచర్ల దీంట్లోకి వచ్చింది. అంతేగాని దాన్ని మనం నేను స్థానికుడిని, నేను నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడే పుట్టినాను, ఎవరు ఇక్కడ పుట్టారు, అంత పల్లెటూరు నుంచే వచ్చినారు. కోట్ల వారి కోట్ల వారి ఆయంలో ఏది అభివృద్ధి కాలే అంటున్నాడు. కోట్ల వారి ఆయంలో ఆల్రెడీగా కోట్లవారి పల్లె సొంత సొంత పేరుతోనే ఉంది కోట్లవారి పల్లె అని. కోట్ల స్టేషన్, ఆయన కేంద్ర మంత్రి అయినప్పుడు కోట్ల స్టేషన్, కోట్ల రైల్వే స్టేషన్ కంటికి కనపడుతుంది. కర్నూలు పోయేటప్పుడే స్టేషన్ లో ఎప్పుడు ట్రైన్ ఎక్కినా ఆయన రాజిరెడ్డి తెలుసు. కానీ కర్నూలుని సిటీ చేసినాడు. కర్నూలు ఎలా ఎలా విధంగా ఎక్కడ చూసినా గుంతలు గుంతలు అది ఆ విధంగా ఉండే. అట్లా హాస్పిటల్ ముందర రోడ్డు అన్ని అభివృద్ధి చేసినది ఆయననే. మన డోనికి మనం ఇప్పుడు మంచి నీళ్ళు కొలాయి నీళ్ళు ఇదే తాగుతున్నామంటే విశ్వేశ్వర చేసిన అభివృద్ధి.
సుజాతమ్మ ట్యాంకులు కట్టించింది, ప్రాజెక్ట్ కట్టించి మనకు వచ్చినాయి. ఆ వాటర్ ఇప్పుడు కూడా తాగుతున్నాం. ఇలా ఏం చేసింది ఏం లేదు. ఆ వాటర్ అప్పటి నుంచి ఇక్కడ ఆంధ్ర తాగుతున్నాం. కోట్లవారి పల్లె, భాస్కర్ రెడ్డి నగర్, వైఎస్ వైఎస్ నగర్ ఇలాంటి బిల్డింగ్ ఇచ్చినాడు. అది ఊరికి దగ్గరలో, ఊరికి దగ్గరలో ఈయన ఈయన ఇచ్చినాడు జగనన్న కాలని. ఆయన వేరే జగనన్న కాలని అది అది ఊరుపేట దయ్యాలు దయ్యాలు కాపురం చేసి ఊరు ఇచ్చినాడు. ఎవరైనా ఈ పదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు మా పిల్లలు కాపురం చేయలేదు. ఆ విధంగా ఆ విధంగా చేసిన ఈయన అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన అంటున్నాడు. వచ్చే ఇప్పుడు వచ్చే ఎలక్షన్ లో సూర్యప్రకాష్ రెడ్డి గారు మళ్ళా అక్కడ మెజార్టీ గెలిచి ధోనికి ఖచ్చితంగా మళ్ళా ఇల్లు లేని వాళ్ళకి కానీ నిరుపేదలు కానీ ఇల్లు ఇచ్చి మళ్ళా మళ్ళా వాటర్ కానీ వాటర్ కానీ తెస్తాము అది అని చెప్తాను. రోడ్డు కానీ ఆ విధంగా ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డి గారు మెజార్టీతో గెలుస్తాడు.
నువ్వు వదిలే, నువ్వు వదిలే.
డోన్లో Kotla surya prakash reddy గారు గెలుస్తారు.
ఎట్లా
ఏంటంటే ఆయన స్వామిడు మంచి ఇది మనసులో మారాదు.
పెద్ద ఆయన కుమారుడు
పెద్ద ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడు. వాళ్ళకు కుటుంబం ఒక బ్రాండ్, ఒక ఇమేజ్ ఉంది. ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తాడని మేము ఆశిస్తున్నాం.
Dhone mla అభివృద్ధితోనే గెలుస్తాను నేను బయటకు.
ఆయన ఆ నమ్మకం ఆయనది, మా నమ్మకం మాది. మాది ఆల్రెడీ పాత బ్రాండ్, మాది పాత ఉంది కాబట్టి మేము దాని మీద పోతున్నాం.
అభివృద్ధి గెలిపిస్తుంది.
ఆ అభివృద్ధి అంటే మా అభివృద్ధి ఆయనది, చేశాడో లేదో మనకు తెలియదు. కాకపోతే మనదైతే మన వరకు పెద్ద ఆయన విలువలు కొన్ని కుటుంబ విలువలు ఉన్న కుటుంబం కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో పెద్ద కుటుంబం కోట్ల కుటుంబం. ఆ కుటుంబం తరఫున ఖచ్చితంగా ప్రకాష్ రెడ్డి గారు గెలుస్తారు ఆ నమ్మకం.
కుమారుడు సూర్యప్రకాష్ రెడ్డి ఈయన చేసేది చాలా ఉన్నాయి. ఎంపీగా కానీ డోన్కి కోట్ల సుజాతమ్మ మాజీ ఎమ్మెల్యేగా ఉంది.
ఇక్కడ చూడరా.
అవన్నీ అభివృద్ధి చేసే వీళ్ళు కోట్ల వాళ్ళు వాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఈయన వచ్చి అభివృద్ధి చేస్తాను చేస్తాను చేస్తానని చెప్పుకోవడం కాదు, ఉండేటివి పడగొట్టి చేస్తే పెద్ద గొప్ప కాదు కదా. కంపల్సరీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి.
పల్లెటూరులో అయినా.
పల్లెల్లో బ్రహ్మాండం ఉంది. భాస్కర్ రెడ్డి కుమారుడుగా సూర్యప్రకాష్ రెడ్డికి అత్యధిక మెజార్టీ సార్ డోన్ ప్రజలు. ముఖ్యంగా.